Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం టమాటాలతో ఒక డిఫరెంట్గా ఉండే పచ్చడిని తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకుందో తెలుసుకుందామా రండి. మొదటిగా దీనికి కావాల్సింది టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు. ఇవి ప్రధానంగా. తర్వాత తిరగమూతలు కావాలి, అవి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను నాలుగు తరిగి పెట్టుకున్న టమాటాలలో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇది దాదాపుగా నలుగురికి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు వస్తుంది. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకుని వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నానండి, అందుకని నూనెగా వస్తుంది. ఇప్పుడు ఒకటి పెద్ద టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తిరగమూత వేగిన తర్వాత తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా ఒక రెండు లేదా మూడు మీ కారానికి అనుసరించి వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువని వేసుకోవాలి. ఇంగువ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు కరివేపాకును వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ తిరగమూతని పక్కకు పెట్టుకుని చల్లార్చుకోవాలి. పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే మూకుట్లో మళ్ళీ కొద్దిగా నూనె వేసాను. ఒక one and half to two tablespoons వేసాను. వేసిన తర్వాత ఇందాక మనం పక్కకు పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. అందుకని నేను ఉప్పును పసుపు కూడా దీనిలోనే వేసేసాను, దాంతో బాగా కలిసిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉడికిపోతుందో. అంటే టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉంది. ఇంకాస్త ఉడికించుకోవాలండి, అందుకనే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టకపోయినా పర్లేదు. ఇప్పుడు నేను గ్రైండింగ్ చేసుకుంటున్నానండి. గ్రైండింగ్ ఎలా చేసుకోవాలంటే మొదటిగా తిరగమూత వేసి ఒక్క టమాటా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఉడకపెట్టుకున్న టమాటా మిశ్రమం కూడా వేసి గ్రైండ్ చేసేసుకుంటే వేడి వేడి టమాటా పచ్చడి రెడీ. టమాటాలతో ఎన్నైనా చేసుకోవచ్చు, దానిలో ఇది కూడా ఒకటని అనుకోవచ్చు. మరి ఈ డిఫరెంట్ పచ్చడి టిఫిన్స్ అలాగే అన్నం రెండిట్లోకి బాగుంటుంది. ఈ వీడియో నచ్చి మీకు గనక ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.